ప్రతి సోమవారం ప్రజా సమస్యలపై పరిష్కార వేదిక నిర్వహించాలని ఆర్డీఓ సీను నాయక్ అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సోమవారం ప్రజా సమస్యలపై పరిష్కార వేదిక మండల స్థాయిలో నిర్వహించాలని, మండల స్థాయిలోని తహసీల్దారులు, ఎంపీడీఓలు ఈ కార్యక్రమంలో పాల్గొని మండల స్థాయిలో వచ్చిన అర్జీలకు పరిష్కారం చూపాలని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కావలి ఆర్డీఓ సీను నాయక్, తహసీల్దార్ పాల్గొన్నారు.
దాదాపు మూడు నెలల తర్వాత ఈరోజు అనగా ఇరవై నాలుగు జూన్ నుంచి ప్రజా సమస్యల పరిష్కార వేదికగా ప్రతి మండలం కేంద్రంలోనూ మరియు డివిజన్ కేంద్రంలోనూ మరియు గౌరవ జిల్లా కలెక్టర్ గారు జిల్లా కేంద్రంలో కూడా వారి ఆధ్వర్యంలో ఈ యొక్క గ్రీవెన్స్ డే అనేది జరుగుతూ ఉంది. ఇక మీదట ప్రతి సోమవారం కూడా ప్రతి మండలం కేంద్రంలో ఐదర్ ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర కానీ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కానీ ఎక్కడైతే వాళ్ళకు అందుబాటులో ఉంటే మండల్ లెవెల్ ఆఫీసర్స్ అందరూ కూడా ఆ యొక్క వేదికగా ఉండి ఆ మండలంలో ఉండే గ్రామ స్థాయి నుంచి వచ్చే సమస్యలు, ఆ యొక్క అర్జీలను త్వరితగతిన పరిశీలన చేసి వారి యొక్క సమస్యలను అక్కడే తీర్చేదైతే ఇమ్మీడియట్గా తీర్చడమా లేదా పై స్థాయి అధికారులకు రాయాసేదైతే రాయడమా అనేది మండల స్థాయిలో ఎంపీడీఓస్, ఎంఆర్ఓస్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ జారీ చేయడం జరిగింది. మనకు కావలి డివిజన్ పరిధికి సంబంధించి కావలి డివిజన్ ఆఫీసర్స్ అందరూ కూడా ప్రతి సోమవారం తొమ్మిదిన్నర నుంచి ఒకటిన్నర దాకా కూడా ఈ యొక్క గ్రీవెన్స్లో పాల్గొనాలి తప్పకుండా. ఏది ఏమైనా తహసీల్దారు, ఎంపీడీఓ ఇద్దరి ఆధ్వర్యంలో వారి మండలం నుంచి ఏ యొక్క పెటిషనర్ కూడా డివిజన్ కేంద్రానికి రాకూడదు, డిస్టిక్ కేంద్రానికి వెళ్ళకూడదు. అది వెళ్ళారు అని అంటే వారి పరిధిలో లేని విషయాల మీద వెళ్తే పర్వాలేదు, కానీ వారు చేయవలసిన పనిని చేయకుండా కాలయాపన చేసి డివిజన్ ఆఫీస్కు, జిల్లా ఆఫీస్ కేంద్రానికి పంపిస్తే మాత్రం ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది.
నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం ప్రవేశపెట్టబడినటువంటి ప్రజా సమస్యల పరిష్కార వేదిక పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రసల్ సిస్టమ్కి సంబంధించి మండల స్థాయి అధికారులు అందరూ కూడా ఈరోజు తహసీల్దార్ వారి కార్యాలయంలో గ్రీవెన్స్కి అటెండ్ కావడం జరిగింది. ఇందులో భాగంగా ఇప్పటికీ కావలి మండలానికి సంబంధించి ముగ్గురు వారి యొక్క గ్రీవెన్స్లను అందించడం జరిగింది. ఇందులో ఒకటి వారికి సంబంధించినటువంటి ల్యాండ్ ఆల్రెడీ కన్వర్షన్ అయినప్పటికీ కూడా కన్వర్షన్ అయినటువంటి ఎక్స్టెంటు వెబ్ల్యాండ్లో కనిపించడం లేదనే ఉద్దేశంతో అర్జీ పెట్టడం జరిగింది. వారికి వెంటనే వెబ్ల్యాండ్ సిస్టమ్ చూపించి కన్వర్షన్ అయినటువంటి ఎక్స్టెంట్కి సంబంధించి, కన్వర్షన్కి కాకుండా ఉన్న ఎక్స్టెంట్కి సంబంధించి అర్థమయ్యేటట్టుగా సమస్య పరిష్కారం చెప్పాము. వారు సంతోషంతో వారు వెళ్ళ వెళ్ళడం జరిగింది. అదేవిధంగా గతంలో జనన తేదీలు నమోదు కాలేదని, ఆ నమోదు కానందుకు సర్టిఫికేట్ ఇవ్వవలసినదిగా మరొక రెండు అప్లికేషన్స్ వచ్చున్నాయి. కార్యాలయ రికార్డు వెరిఫై చేసి వాటిని కూడా వెంటనే త్వరితగతిన వాటిని ప్రాపర్ వేలో అతనికి సమాధానం తెలియపరుస్తాము. వాస్తవంగా ఈ ప్రజా సమస్యల పరిష్కార వేదిక అనేది ప్రజలందరికీ అత్యంత చేరువ చేసేటటువంటి కార్యక్రమంలో భాగంగానే అధికారులందరూ సమన్వయంతో ఈ కావలి మండలంలో పనిచేస్తామని ఈ యొక్క సమాచారాన్ని తెలియపరుస్తున్నాం.